కానీ నాకు మంచి చెడు నాకు తెలుసు కదా, నేనెందుకు దాని జోలికి వెళ్ళాలి? వెళ్ళకూడదు కదా. డెసిషన్ ఎవరిది ఉండాలి? నిర్ణయం ఎవరిది ఉండాలి? మనదై ఉండాలి కదా. మన మంచి కోసం, మన మంచి కోసం వెస్ట్ బెంగాల్లో జరిగింది ఎందుకండి? ఒకటి మొబైల్ అడిక్షన్, ఒకటి మొబైల్ అడిక్షన్ అండ్ ఆల్కహాల్. ఇంత దిగజారడానికి కారణం కూడా నష. మనం ఎంత చదువుకున్నా, మనం ఎంత ఎదిగినా మనకు సెన్స్ లేదు. సెన్స్, ఒక సెన్స్ అంటారు కదా, అది మనం అది కోల్పోతాం దీనివల్ల, లిటరలీ కోల్పోతాం. కాబట్టి మీరు నించున్న వాళ్ళల్లో ఒక ప్రతిజ్ఞ చేద్దామా? చేద్దామా? ఇప్పుడు మీకు అందరికీ పాంప్లెట్స్ ఇచ్చాను, మీ పిల్లల చేత చదివించుకోండి. ఏం తాగితే ఏమవుతుందో ఇప్పుడు ఇక్కడ నేను టెక్నికల్గా చెప్పలేను, కానీ పిల్లలకైతే చెప్తున్నాను. ఒక ప్రతి మళ్ళీ నాకు మీ ఆటో ఎక్కడ పంపిస్తారు అని భయం. ఎప్పుడు ఎటువంటి వ్యసనాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ
ఎప్పుడు ఎటువంటి వ్యసనాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ
స్వీకరించను.
స్వీకరించను.
నా తోటి వారి ఒత్తిడికి లోనై
నా తోటి వారి ఒత్తిడికి లోనై సేవించను.
సేవించను. నా పరివారము, మిత్రులు మరియు సమాజాన్ని కూడా వ్యసనాల నుండి రక్షించేందుకు నా సాయశక్తుల ప్రయత్నం చేస్తాను.
నా పరివారము, మిత్రులు మరియు సమాజాన్ని కూడా వ్యసనాల నుండి రక్షించేందుకు నా శాయశక్తుల ప్రయత్నం చేస్తాను.
రాబోయే తరాల వారికి
రాబోయే తరాల వారికి
మరియు నా దేశ సురక్షిత
మరియు నా దేశ సురక్షిత భవిష్యత్తు కొరకు వ్యసనాలను సేవించను అని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
భవిష్యత్తు కొరకు వ్యసనాలను సేవించను అని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
परिवर्तन की राह पे चल के दिखाना है, व्यसनों की मजबूरी से खुद को मुक्त कराना है। परिवर्तन की राह पे चल के दिखाना है, व्यसनों की।
ఎట్టి పరిస్థితులలోనూ నా తోటి వారి ఒత్తిడికి లోనై కూడా సేవించను. నా పరివారము, మిత్రులు మరియు సమాజాన్ని కూడా వ్యసనాల నుండి రక్షించేందుకు నా శాయశక్తుల ప్రయత్నం చేస్తాను. రాబోయే తరాల వారికి మరియు నా దేశ సురక్షిత భవిష్యత్తు కోసం నేను వ్యసనాలను సేవించను అని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
नशा मुक्त भारत हो, स्वस्थ भारत हो, नशा मुक्त भारत हो।
ये ड्रग्स दारू या सिगरेट जिसके घर जाते हैं, कैंसर टीबी हार्ट अटैक बीमारी लाते हैं। ये देह तेरा भगवान की सुंदर सी भेंट है, इसको ना व्यर्थ गवाना यही संदेश है। जीवन तेरा अनमोल है, इसको तुम बचाओ। व्यसन तो जैसे विष है, ये सबको बताओ। हिम्मत का बस एक कदम अब तो तुम बढ़ाओ। नशा मुक्त भारत हो, नशा मुक्त भारत हो, स्वस्थ भारत हो, नशा मुक्त भारत हो।